ఆరోగ్యశ్రీ సేవల విషయంలో రేవంత్ సర్కారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. అదేవిధంగా పేదలకు అందాల్సినటువంటి కార్పొరేట్ వైద్యం అందక పేదలు విలవిలలాడుతున్నటువంటి పరిస్థితి. అదే సర్కారు దవాఖానకు వెళ్దామనుకుంటే సర్కారు దవాఖానలో మందులు లేవు, గోళీలు లేవు. ఇప్పుడు తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ అసోసియేషన్ వాళ్ళు దాదాపు 20 రోజుల నుంచి వీళ్ళు మేము ఆరోగ్య సేవలు బంద్ చేస్తాం, మాకు వచ్చేటువంటి బిల్లు పెండింగ్ చెల్లించండి అని చేస్తుంటే రేపు మాపు అనుకుంటూ దాదాపు గత నెల 31 నుంచి చేస్తున్నటువంటి వీళ్లకు ఇప్పటి వరకు రేపు మాపని చేసుకుంటూ ఇప్పటివరకు వాళ్ళకి స్పందించకపోవడము, అదేవిధంగా పెండింగ్ బిల్లు 1400 కోట్ల బిల్లు పెండింగ్ బిల్లు ఉంది. ఆ బిల్డింగ్లో కొంచెమైనా ఒక 50% అయినా చెల్లిస్తే మేము సేవలు అందిస్తామనే దృక్పథంతో ఉన్నటువంటి హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు మరి వాళ్ళకి అందించకపోవడం కాకుండా గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ కూడా సూది లేదు, మందు లేదు, గోళీ లేవు అనే విధంగా జరుగుతున్నది. ఈ తెలంగాణ సర్కారు, రేవంత్ రెడ్డి సర్కారు జలుబు పట్టుకుంది. ఎందుకంటే ఈ సర్కార్కే జబ్బు పట్టినప్పుడు నయం చేసేవాళ్ళు ఎవరు లేరు అనుకున్న ధోరణిలో రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవహరిస్తుంది. అట్లా వ్యవహరిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి Telangana Jagruthi ఒకటే హెచ్చరిక చేస్తుంది. మీరు ఇదే విధంగా ఇదే ధోరణి చేస్తూ ప్రజలకు వైద్యం అందకుండా చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వ్యక్తం చేస్తాం. ఆందోళన చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ మేము ప్రజల పక్షాన నిలబడతాం. ఇంకా ఈ ప్రభుత్వం చేయాల్సినటువంటి వైద్యము చేయకపోవడంతో సహా ఇలా విద్య, వైద్యము, రియల్ ఎస్టేట్ రంగాలను కూడా కుంటుపట్టిస్తూ ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని సర్వనాశనం చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకే తస్మా జాగ్రత్త, Telangana Jagruthi చూస్తూ ఊరుకోదు, ప్రజల పక్షాన నిలబడితే చెప్తూ మీకు ఇది హెచ్చరికగా జారీ చేస్తూ మీరు తక్షణమే ఏదైతే పెండింగ్ బిల్ ఉందో అందులో ఒక 50% అయినా పెండింగ్ బిల్ చెల్లించాలనేది డిమాండ్ చేస్తూ ఈ ప్రోగ్రాం ముగిస్తున్నాం. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.